Rahul Baba, Rahul Gandhi, ఈయన భాజపాకి ఇప్పటికీ కూడా still sixth phase of polling జరగబోతున్న ఈ తరుణంలో కూడా బీజేపీకి స్టార్ క్యాంపెయినర్ లాగే పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఆయన కామెంట్స్ అట్లా ఉంటాయన్నమాట. ఏమన్నారు? దేశవ్యాప్తంగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో వచ్చే ఫలితాలు కొందరికి షాక్ ఇస్తాయి అని చెప్పేసి బీజేపీ నేతలను ఉద్దేశించి రాహుల్ గాంధీ కొన్ని కామెంట్స్ చేశారు. అంతవరకు ఓకే. ఢిల్లీలోని ఏపీ తెలంగాణ భవన్ను ఆయన సందర్శించినారు. అక్కడ మాట్లాడుతూ ఇండి కూటమి అనుకున్న దానికంటే ఎక్కువగా సీట్లు కైవసం చేసుకుంటుందని చెప్పారు. ఆ అనుకున్నది ఎంత, ఎంత ఎక్కువగా సీట్లు కైవసం చేసుకుంటుంది అనేది మాత్రం చెప్పలేదు. దేశ రాజధాని ఢిల్లీలో ఉన్నటువంటి ఏడు ఎంపీ సీట్లలో కూడా విజయం సాధిస్తామని చెప్పారు. ప్రజల మద్దతుతో అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోదీ నేడు రాజ్యాంగాన్ని మార్చేస్తానంటూ స్టేట్మెంట్లు ఇస్తున్నారని, నిరుపేదల అస్తిత్వాన్ని కాపాడే రిజర్వేషన్లు కూడా తీసివేస్తామంటున్నారని రొటీన్గా ఏదైతే చెప్తున్నారో అది చెప్పారు. బీజేపీ పాలనలో నిరుపేదలకు ఒరిగిందేమీ లేదు, దేశ సంపదనంతా ఆదానికే దోచిపెట్టారని యాజ్ యూజువల్గా అదే మాట్లాడారు. ఇక తెలంగాణలో కూడా కాంగ్రెస్ మెజారిటీ స్థానాలను కైవసం చేసుకోబోతోందని రాహుల్ అన్నారు. ఇవన్నీ కూడా మనం అండర్లైన్ పెట్టుకుని సేవ్ చేసుకుందాం జూన్ ఫోర్త్కి. అయితే ఇక్కడే మరికొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. భాజపా దృష్టిలో స్త్రీలు ద్వితీయ శ్రేణి పౌరులు అంటూ ఆయన మాట్లాడడం జరిగింది. ఎందుకు అలా మాట్లాడారంటే ఆర్ఎస్ఎస్ శాఖల్లోనూ వారికి ప్రవేశం లేదంట. ఆర్ఎస్ఎస్ శాఖల్లోనూ వారికి ప్రవేశం లేదు అన్నారంటే నిజంగా ఊరకనే అంటారా పప్పు అని ఈయన్ని? ఆర్ఎస్ఎస్లో మహిళా విభాగం ఒకటి ఉన్నది, దాని పేరు రాష్ట్ర సేవికా సమితి. ఇది కూడా తెలియదు, ఆర్ఎస్ఎస్ మీద విమర్శించేస్తూ ఉంటారు. కేవలం కొన్ని ఫక్తు పదాలు పట్టుకొని ఇంతకాలం ఏదో క్యాంపెయినింగ్ చేశారు ఆ పార్టీకి, బట్ అవన్నీ బీజేపీకి కలిసి వచ్చేలాగా ఉన్నాయి. నిజానికి బీజేపీని పర్ఫెక్ట్గా ట్యాకిల్ చేస్తుంటే ఈరోజు అర్థవంతమైనటువంటి పొజిషన్లో ఉండేవాళ్ళు. విపక్ష బలహీనతే ఈరోజు అధికార పక్షానికి దోహదం చేస్తోంది ఎదగడానికి. చాలా ఉన్నాయి క్రిటిసైజ్ చేయడానికి బీజేపీని, కానీ అవన్నీ ఫోకస్ చేయకుండా వీళ్ళే మతపరమైనటువంటి లేకపోతే మైనారిటీ పరమైనటువంటి రాజకీయాలు చేస్తూ ఏదో రకరకాల బురద జల్లేలాగా చేసి హిందూ పోలరైజేషన్ జరిగి, హిందూ ఓట్ల పోలరైజేషన్ జరిగి అవి బీజేపీకి లాభించేలాగా మారాయి. సరే, ఇక్కడ ఏమన్నారంటే మహిళలను ద్వితీయ శ్రేణి పౌరులుగానే చూడాలనేది భాజపా ఉద్దేశమని, ఆ పార్టీకి సైద్ధాంతిక మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ శాఖల్లోనూ మహిళలకు ప్రవేశం లేదని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ విమర్శించారు. వాయువ్య ఢిల్లీ లోక్సభ నియోజకవర్గ పరిధిలో మంగోళీపూర్లో గురువారం మహిళలతో జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆయన ప్రసంగించారు. చాలా హడావుడి చేసి మహిళా రిజర్వేషన్ బిల్లును పార్లమెంట్లో భాజపా ఆమోదింపచేసిన చావు కబురు చల్లగా చెప్పినట్లు జనాభా లెక్కలు తేలాక పదేళ్ల తరువాత దాన్ని అమలుపరుస్తామని ప్రకటించింది. దీని వెనక ఒక సిద్ధాంతం ఉంది. మహిళల్ని ఆర్ఎస్ఎస్ చేర్చుకోదు, వారిని ద్వితీయ పౌరులుగా చూడాలనే భావజాలం బలంగా పాతుకుపోవడమే దానికి కారణమని ఆరోపించారు. తమ పార్టీ అధికారంలోకి వస్తే ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళా రిజర్వేషన్లు పెంచుతామని చెప్పారు. ఎన్ని రకాల రిజర్వేషన్లు ఇస్తారో ఈ యొక్క రాహుల్ గాంధీ అర్థం కాదనమాట. ఎంతమందికి ఇచ్చేస్తాడు? అందరికీ రిజర్వేషన్లు రిజర్వేషన్లు రిజర్వేషన్లు, దాని మీనింగే మార్చేసేలాగా ఉన్నాడు Rahul Gandhi. First of all Rahul Gandhi ఆలోచించాల్సింది ఏంటంటే, తమ కూటమిలో భాగమైనటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ నేత అయినటువంటి స్వాతి మాలీవాల్ మీద దాడి జరిగితే దాని గురించి మాట్లాడిన దాఖలా లేదు. మరి ఆవిడ మహిళ కాదు, ఆవిడ గురించి మాట్లాడరు. ఆవిడ పార్టీలోని ఒక వన్ ఆఫ్ the నేత, ఛత్తీస్గఢ్ నేత, ఆవిడికి కూడా అన్యాయం జరిగిందని ఆవిడ వాపోయి ఆ తర్వాత ఆవిడ బీజేపీలో చేరిపోయింది అనుకోండి, ఆవిడికి న్యాయం చేయలేదు. పైగా ఈమె భారత్ జోడో యాత్ర చేస్తున్నప్పుడంట ఆవిడ కూడా టీం మెంబర్గా ఈయన ఫాలో అవుతూ ఉండేది. కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఆవిడ పడుకునేటప్పుడు అర్ధరాత్రి వేళ తలుపులు కొట్టేవాళ్ళంట, మందు తాగమని బలవంతం పెట్టేవాళ్ళంట. ఈ విషయాలన్నీ ఆవిడ చెప్పడానికి ట్రై చేస్తే ప్రియాంక వాద్రా కానీ రాహుల్ గాంధీ కానీ వినేవాళ్ళు కాదు. సో ఈరోజు ఇప్పుడు ఎంత నాలెడ్జ్ ఉన్నదో చూడండి, ఆర్ఎస్ఎస్ మీద ఈ కామెంట్ చేశారు. రాష్ట్ర సేవికా సమితి పేరుతో ఆర్ఎస్ఎస్లో మహిళా విభాగం ఒకటి ఉన్నదని కూడా తెలియకుండా ఈయన పొలిటీషియన్ అయిపోయిండు. ఈయన పిఎం అయిపోవాలని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉన్నారు because of the hatred on Modi. అంతే. ఇంకో పాయింట్ ఏంటంటే ఆర్ఎస్ఎస్ మహిళల్ని తమ శాఖల్లోకి చేర్చుకోదు, ప్రవేశం లేదు మహిళలకి, మహిళల్ని ద్వితీయ శ్రేణి పౌరులుగా చూస్తుందని ఆరోపించాడు కదా. మరి ఈయన ఆర్ఎస్ఎస్ మీద చేసినట్లుగానే మిగతా మతాలకు సంబంధించినటువంటి, ఆర్ఎస్ఎస్ మత సంస్థ కాదు, అది ఒక స్వయం సేవక సంస్థ పక్కన పెట్టేస్తే మిగతా మతాలకు సంబంధించినటువంటి సంస్థల మీద కూడా అట్లనే మాట్లాడతాడా? శబరిమల ఆలయంలోకి మహిళల ప్రవేశం గురించి కూడా పాజిటివ్గా మాట్లాడే ఈయన మరి మిగతా మతస్థులకు సంబంధించిన మసీదులు కావచ్చు, వాటిల్లో జరుగుతున్నటువంటి ఈ స్త్రీల అణచివేత గురించి మాట్లాడగలడా? వాళ్ళ విశ్వాసాలు వాళ్ళవి అని అక్కడ వదిలేసినప్పుడు హిందువులకు సంబంధించిన విభాగాల్లో కానీ విషయాల్లో కానీ ఎందుకు వేలెట్టి వాసన చూసుకోవాలి? రాహుల్ గాంధీలో ఈ వైఖరి మారకపోతే ఈ దేశంలో అప్పటి వరకు మత రాజకీయాలు ఆగవు. మత రాజకీయాలు అనేవి ఆగకపోతే మనశ్శాంతి కరువు అవుతుంది భారతీయులకి. సో ఈ రాజకీయాలు, ముఖ్యంగా మతం పేరిట రాజకీయాలు ఎవరు చేస్తున్నారు, మోదీయా రాహుల్ గాంధీయా అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది రాహుల్ గాంధీ అంటాను. ఈవెన్ అసదుద్దీన్ ఓవైసీ కూడా తక్కువైపోతాడు రాహుల్ గాంధీ కంపేర్ చేసుకుంటే కనుక మత రాజకీయాలు. సో ఫస్ట్ ఆయన ఫోకస్ చేయాల్సింది బీజేపీ ఏం చేయలేదు, ఏం అభివృద్ధి చేయలేదు, బీజేపీ చేయాల్సిందేంటి, ఇదిగో మేము ఈ దేశానికి ఇది చేస్తాము అని చెప్పుకుంటూ వెళ్ళాలి. కానీ ఎంతసేపు రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్లు, ఇవన్నీ ఎందుకు కబుర్లు? అభివృద్ధికి సంబంధించిన ఒక్క నినాదాన్ని కూడా ముందుకు తీసుకుని వెళ్ళేలాగా ఏ మాటలు కూడా ఆడకుండా కేవలం హేట్రెడ్ లేకపోతే ఏమన్నా ఒక అభూత కల్పనలతో సంబంధించినటువంటి అవాస్తవాలు, అర్ధసత్యాలు ప్రచారం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి దీని రిజల్ట్ జూన్ ఫోర్త్న మనం మాట్లాడుకుందాం.